అర్ధరాత్రికి రాత్రి భారత్ పాకిస్తాన్ మధ్యలో ఉద్రిక్తమైన పరిస్థితిని సడన్ గా ఒక ట్వీట్, ట్రంప్ ట్వీట్ తోటి అయిపోయింది. తర్వాత దాన్ని భారతదేశం కూడా ప్రకటించింది. దానికి అదేవిధంగా ఆపరేషన్ కగార్కు ఇంటర్లింక్ సంబంధించిన ఏమైనా అంశం ఉందా? ఏంటి, ఏం జరుగుతుంది దేశంలో?
ముందు పాకిస్తాన్తో యుద్ధం జరగాలి అని కోరుకున్నది బీజేపీ. యుద్ధోన్మాదాన్ని ప్రచారం చేసింది ఆర్ఎస్ఎస్. పాకిస్తాన్ని ఓడించి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని నరేంద్ర modi స్వాధీనం చేసుకోబోతున్నాడు అని ఒక ప్రచారం చేశారు. డెబ్బై ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఒక ఇష్యూని నరేంద్ర modi పరిష్కరించబోతున్నాడు అని ఒక ప్రచారం చేశారు. ప్రజలందరూ కూడా అది ఎక్స్పెక్ట్ చేశారు. నాలుగు రోజులు ఒక బాంబు వేయటము, మన రాఫెల్ యుద్ధ విమానాలు ఉపయోగించటము కొంత జరిగింది హడావుడి. ఆల్ ఆఫ్ సడన్ సడన్గా ట్రంప్ గారు ఒక స్టేట్మెంట్ చేశారు. ఆ ట్రంప్ స్టేట్మెంట్ని ఎండార్స్ చేస్తూ ఇటు ఇండియన్ గవర్నమెంట్ అటు పాకిస్తాన్ గవర్నమెంట్ ప్రెస్ మీట్ పెట్టి మేము కాల్పుల విరమణకి సిద్ధమని ప్రకటించారు. అంటే యుద్ధాన్ని ఆపింది ఎవరి కోసం, యుద్ధాన్ని చేసింది ఎవరి కోసం? బీజేపీ రాజకీయంగా లబ్ధి పొందడానికి యుద్ధాన్ని ప్రారంభించింది. అయితే అది యుద్ధం అని చెప్పకుండా ఆపరేషన్ అని అన్నది. operation sindoor అని అనడంలోనే ఒక లిమిటెడ్ యాక్షన్ అనేది వాళ్ళు ముందే ప్రకటించారు. టెక్నికల్గానేమో ఆపరేషన్, కానీ వీళ్ళు రాజకీయంగా ఐడియాలజికల్గానేమో పాకిస్తాన్ మీద నరేంద్ర modi యుద్ధం చేస్తున్నాడని ప్రచారం చేశారు. కానీ ఆ ఆపరేషన్ కూడా అర్ధాంతరంగా ఆపేశారు. కారణం ఏంటంటే అమెరికా సామ్రాజ్యవాద ప్రయోజనాల కోసము ఈ నరేంద్ర modi యుద్ధాన్ని ఆపేశాడు.
అంటే ఏంటి అర్థం కాలే. అమెరికా సంబంధించిన ప్రయోజనాలు ఏమున్నాయి?
అంటే అమెరికా ఎస్ అమెరికా ప్రపంచమంతా పెట్టుబడులు పెడుతుంది. అట్లాగే పాకిస్తాన్లో ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టింది. అట్లాగే ఇండియాలో ఒక అరవై అరవై ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టింది. కాబట్టి యుద్ధం జరిగితే అమెరికన్ కంపెనీలకి నష్టం, అమెరికన్ స్టాక్ మార్కెట్కి నష్టం. అందుకని వాళ్ళ నష్టాన్ని ఆపడానికి యుద్ధం ఆపమని చెప్పిండు ట్రంపే. చాలా స్పష్టంగా ఇచ్చిన ఆ ట్వీట్లో, మీరు యుద్ధం ఆపకపోతే మా ట్రేడ్ ఆపేస్తాం మీతో అని అన్నారు, మా పెట్టుబడులు వెనక్కి తీసేసుకుంటాం అని అన్నారు.
మా పెట్టుబడులను వెనక్కి తీసేసుకుంటాం.
అనగానే వెంటనే వీళ్ళు భయపడి అయిపోయారు. అంటే అర్థమైంది, అక్కడ ఒక ఇరవై ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడులు వెనక్కి పోతాయి, ఇక్కడ ఇండియాలో ఒక అరవై ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడులు వెనక్కి పోతాయి. ఇదే కాకుండా అంటే సామ్రాజ్యవాద ప్రయోజనాలు కాపాడడానికి మన దేశ సెక్యూరిటీకి సంబంధించిన విషయాలతో నరేంద్ర modi, amit shah రాజీ పడ్డారు అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. అట్లాగే మన దేశంలో ఆదాని అంబానీ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు పెట్టారు, అట్లాగే పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టారు.
పాకిస్తాన్లో ఆదాని అంబానీ పెట్టుబడులు ఉంటే
ఎస్, ఆదాని అంబానీలు, మఫత్లాల్, గోయంకా, టాటా, బిర్లా ఇలాంటి వాళ్ళందరూ పెట్టుబడులు పెట్టారు. ట్రేడ్ జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది. సో వాళ్ళ పెట్టుబడులు దెబ్బతినే ప్రమాదం ఉంది ఒకటి. రెండోది, ఆదాని కచ్ సరిహద్దుకి జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో సుమారు ఒక ఇరవై ఇరవై మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో ఒక పవర్ ప్లాంట్ని పెట్టడం జరిగింది.
ఉమ్,
ఆ పవర్ ప్లాంట్ నుంచి జనరేట్ అయ్యే విద్యుత్తుని పాకిస్తాన్కి అమ్ముతూ ఉన్నారు.
ఉమ్.
అంటే మన సరిహద్దుల వెంబడి
అంటే ఆదాని భారతదేశంలో విద్యుత్ ఉత్పత్తి చేసి పాకిస్తాన్, నిజమా ఇది?
చేసి పాకిస్తాన్కి అమ్ముతున్నాడు. నిజమే, మన మన ఇండియన్ గవర్నమెంట్ ప్రోత్సహించిన పెట్టుబడిదారులే బంగ్లాదేశ్కి కరెంట్ అమ్ముతున్నారు, నేపాల్కి కరెంట్ అమ్ముతున్నారు, అట్లాగే పాకిస్తాన్ కూడా అమ్ముతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అందుకని వీళ్ళ వ్యాపారం దెబ్బతింటున్నది.
ఉమ్,
అందుకని ఈ వ్యాపారాన్ని కాపాడుకోవడానికి ఆదాని అంబానీ ఇద్దరు నరేంద్ర మోడీకి ఫోన్ చేసి చెప్పిర్రా, కలిసి చెప్పిర్రా, మీ యుద్ధం మూలంగా మేము నష్టపోతున్నామని.
ఉమ్, ఉమ్,
వెంటనే ఆయన ఆపేశారు.
ఉమ్,
ఇక్కడ ఒక పాయింట్ని మనం గుర్తు చేసుకోవాలి. కపిల్ సిబాల్ రీసెంట్గా ఒక బార్ అసోసియేషన్ విషయంలో మాట్లాడుతూ, నేను ఆదానికి ఫోన్ చేశాను, మీరు ఈ దేశానికి చక్రవర్తి అని చెప్పాను, ఆయనే కొంత ఫండ్ డొనేట్ చేసిండని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్న కపిల్ సిబల్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడే ఆదాని అనేది ఆదాని కంపెనీని ఒక చక్రవర్తి స్థాయిలో చూస్తున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అంటే ఆయన కపిల్ సిబాల్కే చక్రవర్తి అయినప్పుడు నరేంద్ర మోడీ కూడా చక్రవర్తే కదా.
ఉమ్,
అందుకని ఆదాని అంబానీల వ్యాపార ప్రయోజనాల కోసము, సామ్రాజ్యవాద ప్రయోజనాల కోసం యుద్ధాన్ని ఆపారు. ఎందుకంటే వీళ్ళు సామ్రాజ్యవాద స్థాయికి ఎదిగారు.
ఉమ్.
ఆదాని అంబానీల కంపెనీలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పెట్టుబడులు పెట్టారు, ఇంక్లూడింగ్ అమెరికాలో కూడా పెట్టుబడులు పెట్టారు. ఆ పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు అడ్డదారులు దొరికారని చెప్పి అమెరికన్ కంపెనీలు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసే ఆ కేసు కూడా పెట్టారు.
కేసు కూడా అయింది. ఉమ్, ఉమ్,
విచారణ జరగాల్సి ఉంది. నరేంద్ర మోడీ గారు ట్రంప్ తోటి ఏం మాట్లాడారో తెలియ తెలియదు కానీ జో బైడెన్ ఉంటే ఆదాని జైల్లో ఉండేవాడు, జైల్లో ఉండేవాడు.
ఉమ్. జో బైడెన్ అంటే ఆదాని జైల్లో ఉండేవాడు. ఉహు.
ట్రంప్ గెలిచాడు కాబట్టి ఆదాని జైలుకు పోకుండా ఆగాడు అంతర్జాతీయ వ్యాపార చట్టాల ప్రకారంగా.
ఉమ్. అయితే మీరు మీలాంటి వాళ్ళు మేధావులు కానీ మీలాంటి పార్టీలు కానీ ఆ యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు యుద్ధం మంచిది కాదు, యుద్ధం ఆపేయాలి, ఇరు దేశాలకు మంచిది కాదని మాట్లాడిన వాళ్ళు ఏదో రూపంలో యుద్ధం ఆగిపోయిన తర్వాత దాన్ని ఈ రకంగా విమర్శించడాన్ని ఎట్లా చూడాలి జనం?
ఇప్పుడు యుద్ధం చేయాలా వద్దా అనే విషయం మీద నరేంద్ర మోడీ ఒక అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించాడు.
ఉమ్, ఉమ్,
పార్లమెంట్లో ఉన్న అన్ని చిన్న పెద్ద పార్టీలందరూ సమావేశమయ్యి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము సంపూర్ణంగా సహకరిస్తాం, మద్దతిస్తామని ప్రకటించారు.
ఉమ్. అవును, ఆల్ పార్టీస్ మీటింగ్లో చెప్పారు.
అంటే దాని అర్థం ఏంటి? మా పార్టీ కూడా యుద్ధానికి సపోర్ట్ చేస్తుంది, చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేకాదు, సైన్యానికి మద్దతుగా ర్యాలీ నిర్వహిస్తే చెన్నైలో మా తలైవర్ తిరుమావళవన్ గారు ఆ ర్యాలీలో కూడా పాల్గొన్నారు.
ఉమ్, ఉమ్,
అట్లాగే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ర్యాలీ చేశారు, స్టాలిన్ గారు అక్కడ ర్యాలీ చేశారు.
ఉమ్,
బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా మద్దతుగా ర్యాలీలు జరగలేదు.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాల్లో లేదా సంకీర్ణ కాంగ్రెస్ అనుబంధ మిత్రపక్షాలు పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో సంఘీభావంగా మద్దతుగా ర్యాలీలు జరిగినాయి. అంటే నీకు ప్రతిపక్షం కూడా మద్దతు ఇచ్చినప్పుడు యుద్ధాన్ని ఎందుకు కంటిన్యూ చేయలేదు? యుద్ధం చేస్తానని చెప్పి ఎందుకు పిలిచి అఖిలపక్ష సమావేశం పెట్టావు? దాన్ని ఎందుకు కంటిన్యూ చేయలేదు? పైగా అఖిలపక్షం ఒపీనియన్ తీసుకోకుండానే యుద్ధ విరమణ ఎందుకు చేశావు? ఆపరేషన్ సింధూర్ని ఎందుకు ఆపేశావు? స్టార్ట్ చేసేటప్పుడు మిత్రపక్షాలని విశ్వాసంలోకి తీసుకున్నావు, బాగుంది. ఆపుతున్నప్పుడు కూడా మిత్రపక్షాలని విశ్వాసంలోకి తీసుకోవాలిగా.
ఇది ఆగలేదు, జస్ట్ పాస్ మాత్రమే అనేది వాళ్ళ స్టేట్మెంట్.
పాస్ అని అంటే మరి పాస్ అని చెప్పినటువంటి ప్రభుత్వం, రఘునందన్ రావు ఏమో ఇక్కడ యుద్ధం యుద్ధం అనే వాళ్ళని బార్డర్కి పంపించాలని ఎందుకు అన్నాడు? అది పాసే అయితే కనుక. ఇంకా మిలిటరీ అధికారులు చాలా మంది మీడియా ముందుకు వచ్చి ఇది ఏమైనా హాలీవుడ్ బాలీవుడ్ సినిమా అనుకుంటున్నారా యుద్ధం అని అంటే, యుద్ధం చేసే వాళ్ళకి తెలుస్తుంది, యుద్ధం గురించి మాట్లాడడం మంచిది కాదనే పద్ధతిలో మాట్లాడారు. అంటే అది దాని ఆ రెండు స్టేట్మెంట్లను బట్టి మనకు అర్థమయ్యేది ఏంది, ఇది పాస్ కాదు, కంప్లీట్గా they have abandoned the war. వాళ్ళు యుద్ధాన్ని వదిలేసిన వాళ్ళు, యుద్ధం చేయడానికి సిద్ధంగా లేరు వీళ్ళు. అంటే నేను యుద్ధం చేయాలని చెప్పట్లేదు, దేశ రక్షణ కోసం, పౌరుల రక్షణ కోసము మనము అవసరమైతే యుద్ధం చేయాలి, తప్పేం లేదు అందులో. కానీ దాంట్లో నిజాయితీ ఉండాలి, అది లేదు, లోపించింది. ఇక్కడే మీరు ఇంకో మొదటి ప్రశ్నకి కంటిన్యూషన్, ఆపరేషన్ కగార్కి సంబంధం లింక్ ఏంటంటే operation kagar పేరు మీద జరుగుతున్న వాయిలెన్స్ అంతా ఆదాని అంబానీల కోసం జరుగుతున్నది.
లింక్ ఏంది దాంట్లో? operation kagar ఆదాని అంబానీల కోసం
ఆదాని అంబానీల కోసమే జరుగుతున్నది, సామ్రాజ్యవాదుల ప్రయోజనాల కోసం జరుగుతున్నది. మావోయిస్టు పార్టీ
వాళ్ళు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ మావోయిస్టులు నిర్మూలి amit shah ప్రకటించిండు.
నిర్మూలిస్తామన్నారు, ప్రకటించారు, amit shah ప్రకటించాడు డెఫినెట్గా.
దాంట్లో ఆదాని అంబానీ మధ్యలో ఎట్లా వచ్చిండు?
ఎందుకంటే మావోయిస్టు పార్టీ ఆ మాటకు వస్తే కమ్యూనిస్ట్ పార్టీ ఏదైనా సరే అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతుంది ఒకటి. రెండోది, ఆదాని అంబానీలు అట్లాగే వేదాంత కంపెనీ ఇలాంటి కంపెనీలన్నీ కూడా మన దేశంలో ఉన్న బహుళజాతి కంపెనీలు మధ్య భారతంలో ఉన్న సహజ వనరుల మీద కన్నువేసినాయి. వాటిని కొల్లగొట్టడం ద్వారా ప్రపంచ కుబేరులుగా ఎదగాలనేది వీళ్ళందరి ఆలోచన. అంటే వీళ్ళంతా ఎక్కడికి తీసుకుపోతారు ఆ సంపదనంతా? మళ్ళీ అమెరికాకి తీసుకుపోతారు. అందుకని ఆదాని అంబానీల కోసమే ఆపరేషన్ కగార్ జరుగుతున్నది. మనము పో పోరాడుతున్న వాళ్ళందరూ ఆదివాసుల సహజ సంపదని కాపాడాలి, వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడాలని వీళ్ళు ఒక మాట అంటున్నారు. కానీ అసలు జరుగుతున్న యుద్ధం అంతా ఆదాని అంబానీ కోసం జరుగుతున్నది మధ్య భారతంలో.
అంటే బీజేపీది ఆర్ఎస్ఎస్ ఐడియాలజికల్ ఏం లేదు అక్కడ.
ఐడియాలజికల్గానే ఆదాని అంబానీకి సపోర్ట్ కదా. ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క ఐడియాలజీ ఏంది? పెట్టుబడిదారు విధానం, వ్యాపార వర్గాల్ని పెంచి పెద్ద చేయడం. అందుకని నరేంద్ర modi పద్నా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో తీసుకున్న ప్రతి నిర్ణయం వల్ల లాభపడ్డది ఎవరనంటే ఆదాని అంబానీ కుటుంబమే.
ఆర్థిక అసమానతలు పెరిగిపోయినాయి. దానికి కారణము నరేంద్ర modi తీసుకున్నటువంటి ఆర్థిక విధానాలే. ఒకే దేశం, ఒకే మార్కెట్, ఒకే పన్ను అనే పద్ధతిని తీసుకొచ్చింది కూడా వాళ్ళ ప్రయోజనాల కోసమే. అంటే ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ క్యాపిటలిజానికి వ్యతిరేకమైనది కాదు. క్యాపిటలిజము, ఫాసిజము ఒకే తల్లి బిడ్డలు. అందుకని ఈ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ క్యాపిటలిజం విడివిడి కాదు. క్యాపిటలిజం అనే దాన్ని మతం అనే ముసుగులో నడిపిస్తూ ఉంటారు. అందుకని ఈ సవర్ణ క్యాపిటలిజం ఏదైతే ఉన్నదో అది ఫాసిస్ట్ క్యాపిటలిజము. వాళ్ళ ప్రయోజనాల కోసమే నరేంద్ర modi గారు ఈ ఆపరేషన్ కగార్.
ఫాసిజం ఎందుకు వచ్చింది మధ్యలో? మీరు క్యాపిటలిజం అన్నారు, క్యాపిటలిస్ట్ ప్రయోజనాలు అన్నారు, ఇక్కడ ఫాసిజం ఏడుంది?
ఫాసిజం అని అంటేనే మన దేశంలో ఆర్ఎస్ఎస్ ఒక సింబల్. జర్మనీలో, ఇటలీలో ముస్సోలిని, హిట్లర్ ఎట్లాగైతే సింబల్స్, మన దేశంలో ఇప్పుడు ఫాసిజానికి నరేంద్ర modi, amit shah, మోహన్ భగవత్ సింబల్స్. వీళ్ళంతా వీళ్ళ ఐడియాలజీ ఈ దేశంని హిందూ రాష్ట్రంగా మార్చటం, మతం ప్రాతిపదికన ఈ దేశాన్ని నిర్మాణం చేయటం, అది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనది. కాబట్టి భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన హిందూ రాష్ట్ర భావనని నిజం చేయడం కోసము హింసని ప్రధానంగా ఎంచుకున్నారు. అందుకని హింస ఎక్కడ ఆర్గనైజ్డ్గా జరుగుతుందో అది ఫాసిజం అవుతుంది. అన్ఆర్గనైజ్డ్ కాదు అనుకోకుండా ఒక సంఘటన జరిగితే అది వేరు, కానీ organised crime is a fascism. అదే జరిగింది మణిపూర్లో, అదే జరిగింది గుజరాత్లో, అదే జరిగింది దేశంలో ప్రతి చోట అదే జరుగుతున్నది. అందుకని ఇది fascist party, R S S fascist organisation.
అంటే ఇక్కడ ఈ నక్సలైట్ల పేరుతోటి వీళ్ళు మావోయిస్టులు కూడా ఆయుధాలని పట్టుకుంటున్నారు, రాజ్యాంగ విరుద్ధంగానే ఉన్నారు కాబట్టి ఆ రాజ్యాంగేతర శక్తులను మేము ఏరేస్తామని చెప్పేసి amit shah ప్రకటించినారు.
ఇప్పుడు రాజ్యాంగం పట్ల విశ్వాసం లేని కమ్యూనిస్టులనైనా మావోయిస్టులనైనా రాజ్యాంగంలో విశ్వాసం ఉండి రాజ్యాంగబద్ధంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు రాజ్యాంగబద్ధంగానే శిక్షించాలి. ఓ పోలీసులైనా సరే హత్య చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. నిజంగానే నంబాల కేశవరావు గారు దొరికారు. దొరికితే ఆయన అరెస్టు చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి విచారణ జరిగిన తర్వాత కోర్టు శిక్ష విధిస్తుంది. ఇది ప్రాసెస్. దానికి భిన్నంగా దొరికిన మనిషిని దొరికినట్టే కాల్చి చంపడం, హింసించి చంపటం, మన నంబ నంబూరి కేశవరావు గారి హత్యాకాండ, ఆయనతో పాటు ఇంకొక ఇరవై ఆరు మందిని, అందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నట్టుగా, వాళ్ళు తెలంగాణ ఆంధ్రకు సంబంధించిన మహిళలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తున్నారు. వాళ్ళ డెడ్ బాడీస్ని పరిశీలించి చూస్తే తీవ్రంగా హింసించి చంపినట్టుగా ఉన్నది.
అంటే
అంటే అది ఒరిజినల్ ఎన్కౌంటర్ కాదు, అది ఫేక్ ఎన్కౌంటర్. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. ఎన్కౌంటర్లన్నీ బూటకపు హత్యలే. కాబట్టి ఆ రోజుల్లో కేసులు పెట్టారు, ఇప్పుడు ఎందుకు కేసులు పెట్టట్లేదు? అంటే ఎన్కౌంటర్ అనే పేరు మీద ఒక మనిషిని తీసుకొచ్చి చంపేయటం, దానికి ఒక పేరు పెట్టడం. నిజంగానే ఫైరింగ్ జరిగి చనిపోతే అది ఎన్కౌంటర్. కానీ అట్లా కాకుండా కేశవరావునైనా మిగతా ఇరవై ఆరు మందినైనా అంతకుముందు అంతే.
దొరికిన తర్వాత చంపేసారా
అంతకుముందు కడవెండి గ్రామస్తురాలైన మిడుకోని కూడా అలాగే దొరకబట్టుకొని చంపేశారు. సో అందుకని ఇప్పటి వరకు వరుసగా జరుగుతున్నటువంటి హత్యలన్నీ కూడా అవి నిజంగా ఎన్కౌంటర్లు కావు, హత్యలు అనేది మనకి వాళ్ళ డెడ్ బాడీస్ చూస్తేనే తెలుస్తున్నది. అందుకని నేనేమంటున్నా
అంటే మేము చంపేసినామని మీరు ఒక వీడియో కూడా చూసి ఉంటారు,
చంపేసి గన్నులతోటి డాన్సులు చేస్తున్నారు వాళ్ళు.
చనిపోయిన దగ్గర డాన్సులు చేస్తున్న వీడియో.
ఇది పైశాచికం, ఇది క్రూరత్వం, ఇది అగెనెస్ట్ the humanity. ఒక సైన్యము ఇప్పుడు పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళతోటి యుద్ధం చేసి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని చంపి కొద్దిగా సంతోషపడితే సంబరపడితే దేశం అంతా హర్షించేది. కానీ పేద ప్రజల కోసం పోరాటం చేసే వాళ్ళని చంపి ఏదో పక్క దేశం వాళ్ళని చొరబడదారులను చంపినట్టుగా ఈలలు వేస్తూ కేకలు వేస్తూ గన్నులతోటి ఫైరింగ్ చేస్తూ గాల్లోకి, అది ఏంది అంటే వాయిలెన్స్ని జనరలైజ్ చేయడం, వాయిలెన్స్ని సెలబ్రేట్ చేసుకోవటం, ఇది ఫాసిజం యొక్క లక్షణం. ఇంతకుముందు లేదు. పాకిస్తాన్తో యుద్ధం జరిగింది కార్గిల్లో, అప్పుడు కూడా మన వాళ్ళు ఎవరు ఇట్లా సంబరాలు చేసుకోలేదు. అప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, ఆయన కాస్త మర్యాద తెలిసిన వ్యక్తి, సంస్కారం తెలిసిన నాయకుడు కాబట్టి అలాంటి పిచ్చి పనులు చేయనీయలేదు. Narendra Modi himself is a war monger, ఆయనకే వాయిలెన్స్ అంటే ఇష్టం. కాబట్టి ఇట్లాంటి వాయిలెన్స్ని సెలబ్రేట్ చేసుకునే ఒక కల్చర్ని ఈరోజు ఇండియాలో తీసుకొచ్చారు. అది అభ్యంతరకరమైంది, అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు విరుద్ధమైనది, ఐక్యరాజ్య సమితి చెప్పిన మానవ హక్కులను ఉల్లంఘించటమే ఇది. మన ఐపీసీ యాక్ట్ ప్రకారంగా కానీ సిఆర్పిసి యాక్ట్ ప్రకారంగా కానీ ఒక నేరస్తుడు దొరికితే లేదా చట్టవిరుద్ధంగా కార్యకలాపాలు చేసే వ్యక్తి దొరికితే అతన్ని కోర్టు ద్వారా శిక్షించాలి తప్ప చంపివేసే అధికారం పోలీసులకు లేదు, మిలిటరీకి లేదు. అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్ని మిలిటరీ ఫోర్సెస్ని పెట్టి సొంత పౌరుల మీదనే హత్యాకాండ చేస్తున్నటువంటి ప్రభుత్వము ఇది నరేంద్ర modi ప్రభుత్వము. ఈ హత్యాకాండని వీసీకే తీవ్రంగా ఖండిస్తున్నది. వెంటనే ఈ హత్యాకాండని ఆపాలి, శాంతి చర్చలు జరపాలని కూడా మేము కోరుతా ఉన్నాం.